Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. ఈ లాగ్ వచ్చేసి Arunchalam temple గురించి. అరుణాచల పుణ్యక్షేత్రం ఇది శివుని పరమ పావనమైన పుణ్యక్షేత్రం. ఒక్కసారి మనం అరుణాచల శివ అని తలుచుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగి మోక్ష క్షేత్రం ఇది. ఒక్కసారి మనం అరుణాచలంలోకి ప్రవేశించి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మల పాపాలు దగ్ధమయ్యే మోక్ష క్షేత్రం ఇది.
అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి. జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు.
నిజమేనండి, నేనైతే అరుణాచలం వెళ్తానని అసలు అనుకోలేదు. ఎందుకంటే ఈ మేము వెళ్ళే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ముందే మా హస్బెండ్ ఒక్కరే తన ఫ్రెండ్స్తో కలిసి అయితే వెళ్ళొచ్చారు. శివుడి ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు అంటారు కదా, సో మేబీ మాకు అలా ఇన్విటేషన్ వచ్చిందేమో శివుడి నుంచి. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే అరుణాచలం వెళ్ళాము. ఈ టెంపుల్ తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలైలో ఉంటుంది. మన తెలుగు వాళ్ళు అయితే అరుణాచలం అని కూడా అంటారు. ఇక్కడ శివుడు ఎంత ఫేమసో గిరి ప్రదక్షిణ కూడా అంతే ఫేమస్. ఎవరైనా అరుణాచలం వెళ్ళినామని చెబితే గిరి ప్రదక్షిణ చేశారా అని అడుగుతారు. మమ్మల్ని అయితే మా నైబర్స్ అలానే అడిగారు, ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేశారా, ఎలా చేశారు అని, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని అడిగారు. అంత ఫేమస్ అన్నమాట ఇక్కడ గిరి ప్రదక్షిణ అయితే. మాకు దర్శనం ఎలా జరిగింది, గిరి ప్రదక్షిణ ఎలా చేశామనేది నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో మాత్రం ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఈ Arunchalam temple దగ్గర అయితే నేను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే మన తెలుగు వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. పైగా మేము దర్శనానికి వెళ్ళింది మండే రోజు కాబట్టి భక్తులు అయితే చాలామంది ఉన్నారు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అలా దర్శనానికి వెళ్తే దర్శనం కంప్లీట్ అయ్యేసరికి almost eight to eight fifteen అలా అయింది. లోపల టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. టెంపుల్ వ్యూ అయితే చూడండి ఒకసారి, చాలా బాగుంది చూడడానికి.
దర్శనానికైతే ఒక one to one and half hour అయితే పట్టింది. మాకైతే దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. సో మేమైతే ఫస్ట్ లైన్లో నుంచే దర్శనం చేసుకున్నాము. అంటే దేవుడిని చాలా దగ్గరగా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అందులోనూ మండే రోజు శివుని దర్శనం చేసుకోవడం మాకైతే చాలా హ్యాపీ. పైగా ఈ దర్శనానికి మేము పిల్లలతో వెళ్ళాము కదా, సో పిల్లలు ఎంత ఇబ్బంది పడతారో అనుకున్నాం. బట్ అలా ఏం లేదు, చాలా బాగా దర్శనం అయితే జరిగింది. ఇంకా ఈ దర్శనం మొత్తం మేము శివనామ స్మరణ చేస్తూ దర్శనం చేసుకున్నాం. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా గిరి ప్రదక్షిణ అయితే చేద్దాం అనుకున్నాం. సో ఈ రాజగోపురం దగ్గరికి వచ్చి ముందైతే మనం రాజగోపురం దగ్గర దీపం వెలిగించి మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాం. సో మేము అలాగే రాజగోపురం వద్దకైతే గిరి ప్రదక్షిణ చేద్దామని వచ్చాము. కార్తీక పౌర్ణమి రోజు కొన్ని లక్షల మంది అయితే గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ అయితే ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే గిరి చుట్టూ తిరిగి రావడం. గిరి అంటే కొండ. ఈ అరుణాచలంలో ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణం చేస్తే, అంటే ఈ కొండ చుట్టూ తిరిగి మనం ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు మనం శివుడి చుట్టూ ప్రదక్షిణం చేసినాం అన్నట్టే అని భక్తుల నమ్మకం. సో మేము కూడా ఇక్కడ దీపం వెలిగించి ఇంకా కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని అయితే వచ్చాము. ఈ గిరి ప్రదక్షిణ అంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ మనం ప్రదక్షిణ చేసే టైంలో మనకి అష్టలింగాలు అంటే ఎనిమిది శివలింగాలు ఉంటాయి. గిరి ప్రదక్షిణ అయితే మనం ఎప్పుడైనా రాజగోపురం నుంచి ఎడమ వైపు చేయాలి. సో గిరి ప్రదక్షిణ టూ టైప్స్ చేయొచ్చు. ఒకటి బై వాక్ చేయొచ్చు, లేదా ఆటోలో చేయొచ్చు. మేమైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా ఆటోలో చేసాము. ఆటోలో గిరి ప్రదక్షిణ అయితే ఈచ్ మెంబర్కి two fifty to three hundred charge చేస్తారు. ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ మధ్యలో అష్టలింగాలు ఉంటాయి. ఈ అష్టలింగాలని మనం దర్శనం చేసుకోవాలి. సో రాజగోపురం నుంచి స్టార్ట్ అయ్యి లెఫ్ట్ సైడ్ కొంచెం ముందుకు రాగానే అష్టలింగాలలో ఫస్ట్గా ఒక లింగం ఉంటుంది, అదే ఇంద్రలింగం. ఈ టెంపుల్ మొత్తం షాప్స్ మధ్యలో ఉన్నట్టు ఉంటుంది. ఈ లింగం అరుణాచలం గిరికి తూర్పు దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయుషు మరియు శ్రేయస్సుతో జీవిస్తారు. నెక్స్ట్ అంటే రెండవది అగ్నిలింగం. ఈ లింగాన్ని పూజించడం వల్ల రోగాల నుంచి విముక్తి, అలాగే జీవితంలో ఎలాంటి సవాళ్ళు ఎదురైనా వాటిని సులభంగా ఎదుర్కొనే శక్తి కలుగుతుందని ఇక్కడి చరిత్ర. మూడవది యమలింగం. ఈ లింగాన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయుషు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. నాలుగవది నైరుతి లింగం. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది నైరుతి. ఈ లింగాన్ని పూజించడం వల్ల ప్రతికూల శక్తుల చెడు ప్రభావాల నుంచి బయటపడవచ్చని ఇక్కడి చరిత్ర. మేము నైరుతి లింగాన్ని దర్శనం చేసుకొని వెళ్ళేటప్పుడు మాకైతే ఇక్కడ మధ్యలో ఒక పీకాక్ కనిపించింది. మా పిల్లలైతే దాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాని దగ్గర నుంచి ఫోటో దిగుదాం అనుకుంది, బట్ మా పాప వెళ్ళేసరికి అది పారిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సూర్యలింగం. ఇది అష్టలింగాలలో ఒకటి కాదు, బట్ మేమైతే దర్శనం చేసుకున్నాం.
ఐదో లింగం వచ్చేసి వరుణలింగం. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగం దర్శించుకోవడం వల్ల మనకి అనారోగ్య సమస్యలు, నీటి సంబంధిత వ్యాధులన్నీ నయమవుతాయి. నెక్స్ట్ ఆరవ లింగం వచ్చేసి వాయులింగం. ఈ వాయులింగం అరుణాచలగిరికి వాయువ్య దిశగా ఉంటుంది. ఈ వాయులింగాన్ని స్వయంగా వాయుదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ వాయులింగాన్ని దర్శించుకోవడం వల్ల ఊపిరితిత్తులు ఇంకా గుండె జబ్బులు లాంటి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే నయమవుతాయి. తర్వాత ఏడవ లింగం కుబేరలింగం. ఈ లింగాన్ని మనం దర్శించుకోవడం వల్ల సంపద, జీవిత స్థితి మెరుగవుతుందని ఇక్కడ నమ్మకం. ఈ ఏడు లింగాలు దర్శించుకున్న తర్వాత మనకైతే మోక్ష మార్గం ఉంటుంది. మోక్ష మార్గం అంటే ఇది చూడడానికి ఒక నారో ఛానల్గా ఉంటుంది. ఇందులో నుంచి చాలా వరకు అందరూ అయితే బయటికి వస్తారు. ఇందులో నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి మోక్షం కలుగుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. అష్టలింగాలలో లాస్ట్ది ఈశాన్య లింగం. ఈ ఈశాన్య లింగం అరుణాచలగిరికి ఈశాన్యంగా ఉంటుంది. ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఈ అష్టలింగాలు దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం రాజగోపురం దగ్గరికి అయితే వెళ్ళాలి. అప్పుడు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. సో మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగా జరిగింది. సో వీలు చూసుకుని తప్పకుండా అందరూ అరుణాచలంని దర్శించండి. Thank you for watching. Please subscribe to my channel and do support me. Thank you.